మహిళలు ఇంటి వద్ద ఉంటూనే పిల్లల బాగోగులు చూసుకుంటూనే మీ ఖాళీ సమయాన్ని వినియోగించుకుని డబ్బు సంపాదించాలి అనుకుంటున్నారా? అయితే ఓ చక్కటి బిజినెస్ మీ ప్లాన్తో మీ ముందుకు వచ్చేసాం. ఈ బిజినెస్ చేయడం ద్వారా మీరు ఇంటి వద్ద ఉంటుండే డబ్బు సంపాదించుకునే అవకాశం లభిస్తుంది. ఇది కూడా మీరు ఎలాంటి పెట్టుబడి లేకుండానే కేవలం మీ వద్ద ఉన్న ఒక స్మార్ట్ ఫోన్ వినియోగించి డబ్బు సంపాదించుకోవచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి బిజినెస్ ప్లాన్ గురించి ఇప్పుడు మనం చూద్దాం. మహిళలు సాధారణంగానే క్రియేటివ్ మైండ్ కలిగిన వారు ఉంటారు. వారు తమ లైఫ్లో ఎన్నో విద్యలు నేర్చుకునే అవకాశం లభిస్తుంది. ముఖ్యంగా మహిళలు తమ ఇంటి బాధ్యతలు నిర్వహించుకుంటూనే తమకు తెలిసిన కళను సైతం ప్రదర్శించేందుకు సిద్ధంగా ఉంటారు. ముఖ్యంగా మహిళలకు కళల పట్ల ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటుంది. దీన్నే మీరు ఒక వ్యాపార అవకాశంగా మార్చుకునే అవకాశం ఉంది. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి మీరు కంటెంట్ క్రియేటర్గా మారడం ద్వారా చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి కంటెంట్ ఎలా క్రియేట్ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు ఒక టీచర్ అయినట్లయితే మీ ఇంట్లోనే ఒక వైట్ బోర్డు లేదా బ్లాక్ బోర్డు ఏర్పాటు చేసుకుని పాఠాలు చెప్పే వాటిని రికార్డ్ చేసి మీ పేరిట ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి అందులో అప్లోడ్ చేయడం ద్వారా మంచి ఆదరణ పొందే కంటెంట్ క్రియేట్ చేయొచ్చు. సాధారణంగా ఎడ్యుకేషనల్ వీడియోస్కు మంచి డిమాండ్ ఉంటుంది. ఉదాహరణకు మీరు maths, physics, chemistry, English teacher అయినట్లయితే మీకు చాలా డిమాండ్ ఉంటుంది. మీరు యూట్యూబ్లో పెట్టిన క్లాసులు చూసేందుకు విద్యార్థులు ఎక్కువగా ఆసక్తి చూపించే అవకాశం ఉంది. వారికి అర్థమయ్యేలాగా మీరు డిజిటల్ బోర్డును ఏర్పాటు చేసుకుంటే మరింత ఎక్కువ ఆదాయం పొందే అవకాశం ఉంది. మీకు మంచి వంటకాలు చేయడం వచ్చినట్లయితే ఆ వంటకాలను రికార్డ్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం ద్వారా కూడా మంచి కంటెంట్ క్రియేట్ చేయొచ్చు. మీకు కుట్లు, అల్లికలు వంటివి వచ్చి ఉంటే వాటిని కూడా రికార్డ్ చేసి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయొచ్చు. ఇలా రకరకాలుగా మీరు కంటెంట్ క్రియేట్ చేసుకునే అవకాశం ఉంది. యూట్యూబ్ ఛానల్ ద్వారా క్రియేట్ చేయడం కోసం ముందుగా గూగుల్ జీమెయిల్ నుంచి అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. అనంతరం మీరు యూట్యూబ్ వెబ్సైట్ ఓపెన్ చేయాలి. అందులో స్టూడియో ఆప్షన్ ఓపెన్ చేసి మీరు ఛానల్ పేరు నిర్ణయించుకుని యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసుకోవచ్చు. వీడియోలను అప్లోడ్ చేయడం ద్వారా వాటిపై వచ్చే అడ్వర్టైజ్మెంట్ ద్వారా యాడ్ రెవెన్యూ మీకు లభిస్తుంది.